Hi friends, welcome back to Daddy Kuthuru channel. మొన్న మీరు చూసి ఉంటారు కదా, అక్షయ వాళ్ళ మమ్మీ, డాడీ కూతురు వాళ్ళ మమ్మీ జడేసిన వీడియో నేను అప్లోడ్ చేశాను. సో ఈరోజు డాడీ కూతురికి డాడీ జడ వేస్తాడు. చూడండి నేను ఎలా చిక్కు తీసేది అంతా మీకు చూపిస్తున్నాను. అంటే మమ్మీ లేనప్పుడు డాడీ జడ ఎలా వేస్తాడు అనే దాని గురించి డాడీ కూతుర్లందరూ నేర్చుకోండి. ఎందుకంటే నేను నేర్పిస్తున్నాను ఇప్పుడు మీకు జడ ఎలా వేసేది. నేను ఫస్ట్ ఏం చేస్తానంటే ఆ జుట్టుని కొంచెం కొంచెం తీసుకొని చిక్కు తీస్తాను అనమాట. చూడండి, మెల్లగా తీస్తూ ఉంటాను. చిక్కుని ఎలా తీస్తానో అది చూసి నేర్చుకోండి అందరూ, ఓకేనా? ఎంత బాగా వేయించుకుంటుంది చూడండి డాడీ కూతురు. చూడండి, అది ఒక సైడ్ కొంచెం కొంచెం తీసాను, ఇంకా మళ్ళీ సెకండ్ టైం తీస్తున్నాను. యాక్చువల్లీ ఈరోజు ఫుల్ పని అయిపోయిందండి, మొత్తం తలస్నానం చేయించాం కదా, సో హెయిర్ బాగా చిక్కు అయిపోయింది. బాగా ఈ వాటర్కి, విలేజ్ వాటర్కి ఫుల్ హెయిర్ ఉండింది కూతురికి, బాగా రాలిపోయింది మొత్తం, చాలా జుట్టంతా ఊడిపోతుంది. ఇంకో ఏరియా తీశాను చూడండి. నేను జడ వేస్తున్నాను, ఆ ముచ్చట్లు చెప్తుంది నాతో, అన్నీ అన్నీ ముచ్చట్లు చెప్తా ఉంటుంది. చిక్కు బాగా పడిపోయిందండి జడ, మొత్తం చిక్కు అంతా తీసాను చూడండి. మీకు ఓపికగా చూడండి వీడియోని, ఎందుకంటే మీకు ఈజీగా ఉంటుంది. ఎలా మామూలుగా నేను చూశాను కదా, మీ జడను మొత్తం హెయిర్ అంతా పట్టుకొని మొత్తం ఒకేసారి తీస్తూ ఉంటారు. అలా కాకుండా సపరేట్ సపరేట్గా ఇట్లా తీస్తే కనుక హెయిర్ అనేది కూడా కొంచెం తక్కువ ఊడిపోతుంది. జనరల్గా లేడీస్కి ఎక్కువ హెయిర్ పోతూ ఉంటుంది కదా చిక్కు తీసేటప్పుడంతా. సో ఇలా పాయలుగా తీయడం వల్ల మీకు హెయిర్ అనేది తక్కువ ఊడుతుంది. ఈ వాటర్కి అయితే నార్మల్ చాలా ఊడిపోయింది పాపం డాడీ కూతురికి, చాలా హెయిర్ ఉండింది, చాలా తగ్గిపోయింది. జుట్టు కూడా పలసగా అయిపోయింది చూడండి. ఏమో హెయిర్ బ్లాక్ ఉండదు, కొంచెం దాన్ని ఏమంటారు, గోల్డెన్ కలర్లో ఉంటుంది, బ్రౌనిష్ కలర్లో ఉంటుంది హెయిర్ చిన్నప్పటి నుంచి అంతే. మళ్ళీ ఏదైనా కలర్ పెట్టినా అనుకుంటారు, ఏమో ఫస్ట్ నుంచి బ్రౌనిషే ఉంది, చిన్నప్పటి పుట్టినప్పటి నుంచి బ్రౌనిషే ఉంది కలర్, హెయిర్ కలర్ బ్లాక్ కాదు. సో హాఫ్ తీసేసాను మొత్తం చిక్ అంతా.
ఆల్రెడీ నాకు బ్యాక్ పెయిన్ వస్తుంది జడ వేసి కూర్చొని కూర్చొని అప్పటి నుంచి మార్నింగ్ నుంచి చేస్తూనే ఉన్నాను. ఈరోజు వాళ్ళ మమ్మీ లేదు కదా ఇంట్లో, సో మొత్తం వంట, స్నానం, క్లీనింగ్ అంతా చేసే లోపల నాకు కూడా కొంచెం ఓపిక అయిపోయింది. ఎట్లా వీడియో జడ వేయాలి కదా, వీడియో తీద్దాము. మొన్న వాళ్ళ మమ్మీ చేసాం కదా, డాడీ కూతురికి డాడీ జడ అని ఒక పోస్ట్ పెడదామని నేను కూడా ట్రై చేస్తున్నాను ఇప్పుడు. డాడీ కూతురికి డాడీ జడ బాగుంది కదండి టైటిల్. సో సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you అండి. మీరు చూడండి, ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను నేను. లైక్ చేయండి, డాడీ కూతురు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఎటువంటి వీడియోస్ కావాలో చెప్పండి, నేను తీస్తాను. డాడీ కూతురు లైఫ్ స్టైల్ అంటే డాడీ కూతురు ఏమేమి తింటుంది అనేది కూడా నేను చేద్దామని రోజుకొక రెండు మూడు వీడియోస్ అనేది తీస్తాను. మ్యాక్సిమం అట్లీస్ట్ ఒకటన్నా పోస్ట్ చేసే ట్రై చేస్తాను. ఈరోజు నుంచి గట్టిగా ఫిక్స్ అయినామన్నమాట. సో ఈరోజు అయితే జడది వీడియో చేసేస్తున్నాను చూడండి. వన్ సైడ్ అయిపోయిందండి, మొత్తం చిక్కు తీసేసాను. ఇంకా అదర్ సైడ్ ఆ పక్క చిక్కు తీస్తాను. వీడియో లెంత్ అవుతుందేమో, చిక్కు తీసేది కూడా తీస్తున్నాడు ఏంది అనుకుంటారు మీరు. స్పెషల్ కిడ్స్కి నార్మల్గా హెయిర్ పెంచడమే కష్టం, ఎందుకంటే వాళ్ళు సరిగ్గా అంటే పెయిన్ ఉంటుంది, పెయిన్ అవుతూ ఉంటుంది, ప్లస్ జాగ్రత్త పెట్టుకోలేరు అనమాట హెయిర్. సో మనం జాగ్రత్తగా మనం కేర్ తీసుకుంటే వాళ్ళు కూడా అందంగా తయారు చేయొచ్చు కదండి. సో మేమైతే డాడీ కూతురికి హెయిర్ అంటే చాలా ఇష్టం. అక్షయ్కి మామూలు ఇష్టం కాదు, జడ వేయించుకుంటుంది ఓపిక్గా. మీరు చూసే ఉంటారు కదా, రోజు వెరైటీస్ వెరైటీస్ జడ వేయించుకుంటుంది.
ఎంత ఎగురుతున్నాను.
అక్షయ్ కూతురు జడ బాగా వేయించుకుంటుంది. హలో చెప్పినానా,
Hello.
thank you
Thank you.
మీరు చూస్తున్నందుకు ఈ వీడియో అందరికీ.
అందరికీ.
చూడండి అయిపోయిందను, కొంచెమే ఉంది ఇంకా. మొత్తం చిక్కు అయితే తీసేసాను ఎలాగోలా. సో ఏం సతాయలేదు, డాడీ కూతురు మంచిది. అయిపోయింది, చిక్కు తీసేసాను చూడండి. ఇంకా ఇంకా కొంచెం ఉందనుకుంటా. ఓకే, అంటే ముందు వీడియో తీసాను కదా, సో తర్వాత వాయిస్ ఓవర్ ఇచ్చేప్పుడు ఈ పక్క తెలియదనమాట, అయిపోయింది అనుకున్నాను, ఇంకొంచెం ఉంది.
కానీ చాలా ఓపికగా చేపించుకుంటుందండి చిక్కు తీయడము. మామూలుగా చిన్నపిల్లకాయలు కూడా మంచిగా ఉండే వాళ్ళు కూడా ఏడుస్తూ ఉంటారు చిక్కు తీసేదానికి, చిక్కు తీపించుకునేదానికి. నా కూతురు మాత్రం మంచిగా తీపించుకుంటుంది చిక్కు. ఎంతైనా డాడీ కూతురు కదా, డాడీ కూతురు అంటే తగ్గేదే లేదు, అసలు అస్సలు తగ్గేదే లేదు. సో మీరు చూస్తూ ఉండండి, నేను డాడీ స్పెషల్ జడ వేస్తాను అనమాట. ఎప్పుడు అసలు మీరు కని విని ఎరగరు జడ, అటువంటి జడ వేయబోతున్నాను ఇప్పుడు. ఏం చేస్తారు? ఓకే, చూడండి మొత్తం చిక్కు అయిపోవచ్చింది. లాస్ట్లో కొంచెము ఎక్కువ ఉన్నట్టుంది చిక్కు, సో అందుకే కొంచెం గట్టిగా తీయాల్సి వస్తుంది. పెయిన్ వచ్చిందో ఏమో, ఏం చెప్పలేదు పెయిన్ వస్తుందని, నార్మల్గానే తీపించుకుంటుంది. కానీ హెయిర్ అండి, మొత్తం హెయిర్ అంతా తీస్తే చాలా వచ్చింది, హెయిర్ చాలా వచ్చింది. నేను పాపం హెయిర్ అంతా ఏదో అనుకున్నా. ఓకే, అయిపోవచ్చిందండి మొత్తం చిక్కంతా. సో చూడండి, మీరు కూడా ఇలా పాయలు పాయలుగా తీసి చిక్కు తీసుకోండి. సో అప్పుడు మీకు హెయిర్ లాస్ అనేది తక్కువ ఉంటుంది, ప్లస్ పెయిన్ కూడా ఉండదు పిల్లలకి మీరు చేసేప్పుడు. ఈ ఈయనేంది మాకు చెప్తుండు మాకు తెలియదు అనుకుంటారు, కానీ నాకు తెలియదు, అందుకు మీకు చెప్తున్నాను. మీరు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా పాయలు పాయలుగా తీసి కొంచెం కొంచెం చిక్కు తీసుకోండి, జుట్టు ఎక్కువ ఊడిపోదు. లేదంటే గట్టి గట్టిగా లాగేస్తూ ఉంటారు మొత్తం జడనంతా. అబ్జర్వ్ చేస్తున్నారు కదండి ఎలా చేస్తున్నాను ఏంటి అనేది. డాడీస్ మీరన్నా నేర్చుకోండి. ఎప్పుడన్నా మమ్మీస్ ఊరికి వెళ్ళినప్పుడు మీ పిల్లలకి మీరు అట్లీస్ట్ మినిమం కోంబింగ్ అన్నా చేయొచ్చు. మినిమం కోంబింగ్ అయితే పిల్లలకి రావడం నేర్చుకోవాలి ప్రతి ఫాదర్. ఎందుకంటే ఎప్పుడన్నా పిల్లలు మన దగ్గర ఉన్నప్పుడు వాళ్ళను అట్లే వదిలేయకుండా నీట్గా మనం కోంబింగ్ చేయొచ్చు పాపకి. చాలా టైం పట్టిందండి, ఏదో అనుకున్నా నేను. నేను చిక్కు తీసేటప్పుడు I mean అంత అబ్జర్వ్ చేయలేదు, వీడియో తీసేటప్పుడు ఇప్పుడు అర్థమవుతుంది ఇంత టైం తీసాను నేను. కానీ జడ తీసిన దానికి ఇంత టైం అంటే జనాలు చూస్తారో లేదో డౌటే. మన సబ్స్క్రైబర్స్ అయితే చూడండి ఓపిక్గా డాడీ కూతురు కోసం, ఓకేనా అండి. సో ఇప్పటికన్నా అయిపోయిందా లేదా చూడండి, అయిపోయినట్లే ఉంది ఫైనల్ స్టేజ్.
ఎంత ఇంట్రెస్ట్గా వేస్తున్నాను చూడండి నేను జడని, చాలా కాన్సన్ట్రేషన్ పెట్టేస్తున్నాను. అసలు నేను ఫోన్లో వీడియో తీసేది మర్చిపోయినట్లున్నా, కనీసం ఫోన్ దిక్కు కూడా చూడట్లేదు. నేను నేనే అనుకుంటున్నానండి ఇది, ఫోన్ దిక్కు కూడా చూడకుండా అంత కాన్సన్ట్రేషన్గా నేను జడేస్తున్నాను. నా మైండ్లో అంతా జడేయాలా ఏమేయాలా అన్నట్లే ఉందనుకుంటా. ఫోన్ను పట్టించుకోకుండా మరీ చూస్తున్నాను. మరి ఎవరు కెమెరా తీసింది కాదు ఇది, నేనే తీసుకున్నాను. స్టాండ్ మీద పెట్టి వీడియో తీస్తున్నా, కానీ అబ్జర్వ్ చేయట్లేదు అసలు, కెమెరా వైపే చూడట్లేదు నేను. ఇదండి మొత్తానికి చిక్కు కంప్లీట్ చేసినాను. సో ఇప్పుడు ఒకసారి పైనుంచి కింది వరకు కోంబింగ్ చేస్తే ఇంకా ఏమన్నా రిమైనింగ్ బ్యాలెన్స్ ఏమన్నా హెయిర్ అనేది ఏమన్నా అడ్డం ఉంటే కన్నా అవి వచ్చేస్తుంది. చూడండి చూడండి ఎలా కామ్ చేశాను, బాగా తీసాను కదండి. ఒకసారి లైక్ ఇచ్చుకోండి. చూడండి చిక్కు తీసేసానండి, సక్సెస్ఫుల్గా చిక్కు అయితే తీసేసినాను ఇప్పుడు దాకా. సో మీరు ఇప్పుడు ఒక అద్భుతమైన జడను చూడబోతున్నారు, దానికోసం ప్రిపేర్ అవ్వండి. చూడండి, నేను ఒక అద్భుతమైన జడ, ఎప్పుడు ఎవరు అన్ వెరైటీగా ఈ జడ నేను ఈరోజు వేస్తున్నాను మీకోసం. అదే ఏం జడ అనుకున్నారు, మీకు అందరికీ సుపరిచితమైన జడ, సుపరిచితమైన జడ. చూడండి అదేంటో కామెంట్ చేయండి, నేనేం జడేస్తాను ఇప్పుడు కామెంట్ చేయండి. ఈ మధ్యలోనే, లాస్ట్ దాకా వద్దు, ముందే మీరు గెస్ చేసి కామెంట్ చేయండి, పాస్లో పెట్టి కామెంట్ చేయండి ఏం జడేస్తానో, ఏం జడ వేయబోతున్నానో. మీరు మమ్మీలు వేసిన జడే చూసింటారు, కానీ డాడీ వేసే జడలు మీకు చూసిండరు. చూడండి ఇప్పుడే చూడండి, ఇదండి.
Daddy.
ఇప్పుడు మనం నీట్గా పైనుంచి కిందాక ఒకసారి దువ్వుకోవాలి. దువ్వుకున్న తర్వాత హెయిర్ బ్యాండ్ తీసుకొని హెయిర్ని బాగా గట్టిగా పట్టుకొని దాన్ని హెయిర్ బ్యాండ్లో నుంచి పైకి తీసుకోవాలి. అటు చుట్టూ ఒక మూడు తిప్పులు తిప్పారనుకోండి, మన అద్భుతమైన జడ రెడీ అయిపోతుంది. అదే పోనీ టైల్. నాకు వచ్చింది అదొకటే అండి. సో అదొకటే వేస్తాను నేను పాపకి ఎప్పుడు. పోనీ టైల్ తప్ప నాకు వేరే జడ రాదు. సో మీరు ఎక్స్పెక్ట్ చేశారు కదా ఇది. ఓకే అండి, thank you for watching this video. Like చేయండి, షేర్ చేయండి, డాడీ కూతురు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ జడను ప్రాక్టీస్ చేయండి, చిక్కును ప్రాక్టీస్ చేయండి. Thank you.